ఈ తుని ఇన్సిడెంట్కి సంబంధించి ఆ నిందితుడు చెరువులో దూకి సూసైడ్ చేసుకున్నాడట. ఇది పోలీసులు చెప్తున్న కథనం. దీన్ని నమ్మేలాగా ఉందా అంటే అస్సలు నమ్మడం లేదు. దానికి తోలు అతని కుటుంబ సభ్యులు రిమాండ్ రిపోర్ట్ కోసం సైన్ కోసం మా ఇంటి దగ్గరికి వచ్చారు పోలీసులు. ఆ టైంలోనే ఆయన ఏమో చెరువులో దూకాడని చెప్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్టు, నిగ్గు తేల్చండి అంటున్నారు. దీన్ని కూటమి ప్రభుత్వం కనుక క్లెయిమ్ చేసుకుందనుకోండి, చూసారా మా పాలనలో అత్యాచారానికి పాల్పడితే వాడికి ఇదే శిక్ష అని పోలీసులు ఇరుక్కుపోతారు ముందు. ఎందుకంటే బూటకపు ఎన్కౌంటర్లు, సూసైడ్లు ఇలాంటి తరహా సంఘటన అప్పుడెప్పుడు దాచిపల్లిలో కూడా జరిగింది. వాడిని ఎక్కడ శిక్షిస్తారో అని భయపడంటే చెట్టు కూరేసుకుని చచ్చిపోయాడంట. అప్పట్లో చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పుకొచ్చారు. ఇప్పుడు దీన్ని కూడా అలానే చేశారనుకోండి, పోయి పోయి పోలీసులకు చిక్కుకుంటుంది. ఎందుకంటే మానవ హక్కుల కమిషన్లు ఈ వీళ్ళందరూ వచ్చేస్తారు కదా. వచ్చేసినప్పుడు ఏమవుతుంది, ఇది లేదు అసలు పోలీసులు అతను మూత్ర విసర్జనకు మరో దానికో పోతానంటే ఎలా అనుమతిచ్చారు, ఇవన్నీ క్రమంలో జరుగుతాయి, చూద్దాం మనం.